రేషన్ కార్డు రాదాయే, ఫలించని లబ్ధిదారుల ఎదురుచూపు. కొత్త అర్జీలు సరే, పాత వాటి పరిస్థితి ఏంటి? ఏళ్లుగా మంజూరు కాని వైనం, దరఖాస్తుదారులకు తప్పని నిరీక్షణ. మనం చూసుకున్నట్లయితే ఉదాహరణకు కరీంనగర్లోని మార్క్ఫ్రే ప్రాంతానికి చెందినట్ల చిట్ల రంజిత్ 2018లో రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నాడు. తహసీల్దార్ కార్యాలయం ప్రక్రియ పూర్తవగా పౌర సరఫరాల శాఖ కార్యాలయానికి పంపించారు. డిజిటల్ సైన్ కావాల్సి ఉండగా అధికార నిర్లక్ష్యంతో అటకెక్కింది. ఫలితంగా రంజిత్కు రేషన్ కార్డు మంజూరు కాలేదు. ఇది ఒక రంజిత్ పరిస్థితే కాదు, మొత్తం అందరి పరిస్థితి కూడా. మొత్తంగా చూసుకుంటే రేషన్ కార్డుల కోసం ఎదురు చూపులు తప్పడం లేదు. ఏళ్లుగా మంజూరు కాకపోవడం, ప్రతిసారి దరఖాస్తు చేసుకోవడంతోనే రోజులైతే గడిచిపోతున్నాయి. కొత్త రేషన్ కార్డుల కోసం అర్జీలు అందిన సంగతి అంటే అర్జీలు సంగతి దేవుడెరుగు. గతంలో దరఖాస్తు చేసుకున్న వాడికి మోక్షం అయితే లేదు. 2018లో దరఖాస్తు చేసిన వాడికి ఇప్పటికీ కూడా ఇవ్వలేదు. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ జిల్లాల వారీగా దరఖాస్తులు అయితే చేసుకున్నారు తప్ప ఇవ్వట్లేదు. ఇక మీ సేవా కేంద్రాల ద్వారా అర్జీదారులు దరఖాస్తు చేయగా వాటిని ఆర్ఐ క్షేత్రస్థాయిలో పరిశీలించి అర్హులైతే తహసీల్దార్కు నివేదిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం 1,50,000, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షలు మించని కుటుంబాలే అర్హులన్నమాట. కుటుంబంలోని సభ్యులందరి ఆధార్ జిరాక్స్లు ప్రతులను దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. మీ సేవలో స్వీకరించిన దరఖాస్తులను రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పరిశీలిస్తారు. అర్జీదారుడి ఆదాయ వనరులు, నివాస ప్రాంతాలు తదితరులపై ఆరా తీసి అర్హులు అనిపిస్తేనే కార్డు జారీకి ఆమోద ముద్ర వేస్తారు. అయితే సదరు ప్రక్రియ వేగవంతంగా సాగాల్సి ఉండగా ఏళ్ల తరబడి పెండింగ్లోనే ఉంటుంది. ఆర్ఐ, తహసీల్దార్ ఆమోదించిన అర్జీలకు డిజిటల్ సైన్లు మోక్షం అయితే లభించట్లేదన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డుల కోసం కళ్ళు కాయలు కాసి ఎదురు చూసే పరిస్థితి వచ్చింది తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.